హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. చాలా రుచిగా సింపుల్గా చేసి చూపిస్తానండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇలా నేను రెండు కట్టలు తోటాకును తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని త్రీ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని హీట్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లిపాయ రేకులు యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్ చేసి ఉంచుకున్న తోటాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆకుని వాటర్ ఏమీ లేకుండా ఆకుని మాత్రమే యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి బాగా కలిసేలా గరిటె పట్టుకుని బాగా తిప్పుకోవాలి. పోప్స్ అన్నీ పైకి వచ్చేలాగా కలుపుకోవాలి. బాగా ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద క్లోజ్ చేసేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ తోటాకుని మీడియం ఫ్లేమ్ మీదలోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేసి హడావిడిగా చేసుకుంటే టేస్ట్ అంత బాగోదండి. సో మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నీళ్ళు అనేవి చక్కగా ఇంగిపోయాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గ పెట్టేసుకుంటే చూడండి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యింది. ఇప్పుడు కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది తోటకూర ఫ్రై. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు తోటకూర ఫ్రైని. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe, like, share. Thanks for watching.